ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న ఎస్ఎస్ మీడియాకు స్వాగతం.
ఇటు వల్ల కొంచెం కుంకుమ ఆపరా please. Welcome to S S media. ప్రస్తుతం మనం నల్లగొండ జిల్లా కట్టంగూరు మండలం నల్లగుంట బోలు గ్రామ పంచాయతీ సర్పంచ్ గా పొన్నెబోయిన సత్యనారాయణ గారు గెలుపొందారు. వారు ఇక్కడ ఉన్నారు. ఎలా ఉంది, ఎలా అనిపిస్తుంది మీకు సర్పంచ్ గా గెలుపొందారు?
చాలా సంతోషంగా ఉందన్న.
ఆ, ప్రజల మద్దతు ఎట్లా ఉంది?
అట్లా ప్రజల మద్దతు మంచిగా ఉంది.
ఆ, ఎంతమంది వార్డు మెంబర్లు ఏంది?
అట్లా ఆరుగురు వార్డు మెంబర్లు, ముగ్గురు వార్డు మెంబర్లు ఏకగ్రహం, ముగ్గురు వార్డు మెంబర్లు పోటీకి పోయి గెలిచినాం.
ఓకే, ప్రజల నుంచి ఎట్లా ఉంది స్పందన? ఎన్ని రోజులు ప్రచారం చేశారు మీరు? ఈ రోజు గెలిచినందుకు మీకు ఎట్లా అనిపిస్తుంది? ఇంకా
ప్రజల నుంచి స్పందన మంచిగా ఉంది సార్. గెలిచినందుకు చాలా చాలా ఆనందంగా ఉంది. ఓట్లేసి గెలిపించినందుకు చాలా సంతోషంగా ఉంది. అందరినీ కూడా నేను మంచిగా ఆదరాభిమానాలతోటి చేసుకుంటా, అట్లేం లేదు. ఇంకా ముందు ముందు ఊరిని కూడా మంచి డెవలప్ చేస్తాను. ఓట్లు వేసినా వేయకున్నా అందరినీ సమానంగానే చూసుకుంటా సార్.
ఉప సర్పంచ్గా నన్ను గెలిపించినందుకు ప్రజలకు ధన్యవాదాలు. గెలిచినందుకు సంతోషంగా ఉంది మాకు. ఇంతసేపు కష్టపడ్డాము, ఒక పది రోజులు కష్టపడ్డాం.
సంతోషం.
కష్టపడి తిరిగి కష్టపడి గెలిపించుకున్నాం. చాలా సంతోషంగా ఉంది.
ఓకే, నువ్వు వార్డు మెంబర్ గా గెలిచినావు, ఎట్లా అనిపిస్తుంది నీకు?
ఆ, నాకు సంతోషం అనిపిస్తుంది.
అంతేనా?
ఆ.
సత్యనారాయణ సర్పంచ్ అయ్యిండు,
సత్యనారాయణ సర్పంచ్ చేయాలనుకుని చేసినాం.
చేసిరా?
ఆ.
చెప్పన్నా, వార్డు మెంబర్ గా గెలిచారు మీరు, ఎట్లా ఉంది మీకు?
సంతోషంగా ఉంది. వేసినందుకు సత్యనారాయణ గెలిపించుకున్నాము. ఓట్లు వేసిన వాళ్ళందరికీ ధన్యవాదాలు.
గెలుపొందిన సత్యనారాయణకి కొంతమంది అభిమానులు ఉండరు, వాళ్ళు మాట్లాడతారు. ఒక చెప్పండి, ఎట్లా ఉంది మీకు సత్యనారాయణ సర్పంచ్ గెలిచిన?
మన సత్యనారాయణ గారిని గెలిపించుకోవడం కోసం ఇంతకుముందు కూడా ఊరు అభివృద్ధి అభివృద్ధి కోసం కనుక్కున్నాం, కాలేదు. ఇప్పుడు అభివృద్ధి కోసం మాత్రమే సత్యనారాయణ గారిని గెలిపించుకోవడం జరిగింది. ఊరు అభివృద్ధి కానీ, మంచినీటి సరఫరా, కొన్ని గుడి, ఆంజనేయ స్వామి గుడి కానీ కొన్ని కావాలని కోరుకుంటున్నాం.
ఇంకేమున్నాయి? ఓకే
కానీ దానికోసమే మన సత్యనారాయణ గారిని గెలిపించుకున్నాం.
ఓకే ఓకే మనకు ఒక యువకుడు కూడా ఉన్నాడు పొన్న మన నల్లగుంట బోలు గ్రామ పంచాయతీలో సత్యనారాయణ గారు గెలుపొందిన సందర్భంగా మరి ఈయన మాటలు చూద్దాం.
అన్న గెలుపు నాకు చాలా ఆనందంగా ఉంది. అన్న తెలుసు అభివృద్ధిలో ముందు ఉంటాడు. మా ముందు ముందు మా ఊరు భవిష్యత్తుని కూడా ముందు మధ్యలో పెట్టుకొని ఆ అభివృద్ధి అనేది జరుగుతుంది అనే ఉద్దేశంతో అన్నని అత్యధిక మెజార్టీతో గెలిపించుకుంటున్నాము.
ఇందిరమ్మ ఇల్లు, ఇందిరా ఇందిరమ్మ
ఇందిరమ్మ ఇండ్లు, నెక్స్ట్ వచ్చి సీసీ రోడ్లు ఉన్నాయి, ఆ మురికాలు ఉన్నాయి. ఇంతకుముందు పెండింగ్ చాలా సమస్యలు ఉన్నాయి ఊర్లో. ఇవన్నీ క్లియర్ చేస్తాడని మాకు అన్న మీద నమ్మకం ఉంది. ఆ నమ్మకంతో మేము అన్నని గెలిపించుకోవడం జరిగింది.